పిఠాపురం బాస్కెట్ బాల్ ప్లేయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. Pithapuram Rajiv Gandhi municipal high school basketball court ఆవరణలో క్రీడాకారులు సంబరాలు నిర్వహించారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర బాస్కెట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి చక్రవర్తి మాట్లాడుతూ జాతీయ క్రీడా దినోత్సవం బాస్కెట్బాల్ క్రీడాకారుల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. భారత క్రీడా ప్రతిభను హాకీ క్రీడలో ఒలింపిక్ విజయం సాధించడం ద్వారా ద్విగుణీకృతం చేసిన ధ్యాన్ చంద్ పుట్టినరోజున ఈ ఉత్సవం చేసుకోవడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం క్రీడలను మరింతగా అభివృద్ధి చేయాలని, జాతీయ స్థాయి క్రీడాకారులు రాష్ట్రం నుంచి రావాలని ఆకాంక్షించారు. జిల్లా బాస్కెట్బాల్ కార్యదర్శి బొచ్చ మాణిక్యాలరావు చక్రవర్తి చేతుల మీదుగా వెటరన్ క్రీడాకారుడు ప్రసాద్ ను ఘనంగా సత్కరించారు, సన్మానించారు. ఈ సందర్భంగా బొజ్జా మాణిక్యాలరావు ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బాస్కెట్బాల్ జిల్లా కార్యదర్శి కోచ్లు రుద్ర, అర్జున్ రెడ్డి, దాస్, అసోసియేషన్ నాయకులు వివిఎస్ రెడ్డి, కొత్తం సుందర్, పిఠాపురం బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎం రాజారావు, బి రాజా, జనసేన నాయకురాలు కమల, బాస్కెట్బాల్ బాలుర బాలికల రాష్ట్ర జట్లు క్రీడాకారులు పాల్గొన్నారు.
Happy National Sports Day.
అయిపోయి అవుట్లు వేస్తారా?
ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా పిఠాపురం బాస్కెట్బాల్ ప్లేయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని AP state boys and girls సమక్షంలో ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బాస్కెట్బాల్ అసోసియేషన్ కార్యదర్శి చక్రవర్తి గారు, అలాగే మా అసోసియేషన్ పెద్దలు రాజారావు గారు, విఎస్ రెడ్డి గారు, రాజా గారు, బాస్కెట్బాల్ కోచెస్ రుద్రా గారు, అర్జున్ రెడ్డి గారు, దాసు గారు, వీళ్ళందరూ సమక్షంలో జరగడం చాలా ఆనందదాయకంగా ఉంది మాకు. అలాగే మా సీనియర్ క్రీడాకారులు, గురు సమానులు ఎంతోమంది క్రీడాకారుల్ని ఈ రాష్ట్రానికి పరిచయం చేసి వాళ్ళు ఉన్నతమైన ఉద్యోగాల్లో స్థిరపడేలాగా చేసిన పెద్దలు మా ప్రసాద్ అన్న, రాజమండ్రి ప్రసాద్ అన్నకి చిన్న మా అసోసియేషన్ తరఫున సిరి సత్కారం చేసుకోవడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. Thank you.
National sports day సందర్భంగా ఇక్కడ Andhra Pradesh junior boys and girls coaching camp జరుగుతుంది. స్టేట్ టీము ఈ కోచింగ్ క్యాంపులో నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా మన senior player, basketball legend Shri CHV Prasad, ICF retired employee, Rajahmundry వాస్తవుడు. ఈయన చాలా మందికి కోచ్గా వ్యవహరించాడు. చాలా మందికి లైఫ్లో సెటిల్ అవ్వడానికి కూడా చాలా కృషి చేశాడు. ఈయన ఈ బాస్కెట్బాల్లో కొన్ని ఫ్యామిలీస్ నిలబడ్డాయంటే ఈయన కారణంగా, ఈయన కృషితోటే. అటువంటి వ్యక్తిని ఇక్కడ సన్మానించుకోవడం కూడా ఈ ప్లేయర్స్, పిఠాపురం ప్రజలకి అందరికి కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఈ నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా ప్రసాదాన్ని సత్కరించడం కూడా చాలా అభినందించగలిగే విషయం.